తర్వాత ఇక ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఇలా సశాస్త్రీయంగా జరుపుకుని వరలక్ష్మి వ్రత కథని ఎవరైతే వింటారో వాళ్ళకి తరతరాల పాటు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇది ఆ సహజంగా గతంలో జరిగి ఎంతోమంది ఆచరించి మంచి స్థితికి వెళ్ళారు గనక ఎవరైతే ఈ కథని వింటారో వాళ్ళకు కూడా అనేక రకాలైన శుభాలు కలుగుతాయని చెప్పబడింది. ఏంటంటే ఆ కథ చారుమతీదేవి కథ. చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ తన భర్తని దైవంగా భావిస్తూ పూజించేది. అలాగే తన అత్తమామల్ని చక్కగా గౌరవిస్తూ తల్లిదండ్రుల్లాగా సేవించేది. అలాగే ఇంటికి వచ్చినటువంటి అతిథి అభ్యాగతులని బిడ్డల్లాగా భావించి వాళ్ళకి కావలసినటువంటి అన్ని సమకూర్చి పెట్టి వాళ్ళకి దాహం ఇచ్చి ఆ భోజనాది సదుపాయాలు చేసి అతిథి దేవో భవ అని అన్నారు మన ఆర్యోక్తి. అది అతిదేవ అతిథిదేవో భవ అనేటువంటి ఆర్యోక్తి మన హైందవ ధర్మంలో, మన భారతీయ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటిది. అంటే అతిథి దేవుడితో సమానం. అటువంటి అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు చక్కగా ఆమె చారుమతి దేవి ఏం చేసేదంటే వాళ్ళకి కావలసినటువంటి భోజనాది సదుపాయాలు చూసి చక్కగా సేవించేది. ఆమె యొక్క మహాపతివ్రత. ఆమె ఈ యొక్క ఆమె యొక్క ఎన్ని మంచి గుణాలని చూసి వరలక్ష్మీదేవి ఎంతో సంతుష్టి చెంది, అంటే ఆమె ఎంతో సంతోషపడిపోయింది. ఆమె ఏమి చూసి సంతోషపడింది? చారుమతిలో ఆమె యొక్క శుచి శుభ్రతలను చూసి సంతోషపడింది. ఆమె భర్తని దైవంగా భావించటం చూసి సంతోషపడింది. ఆమె పాతివ్రత్యాన్ని చూసి సంతోషపడింది. ఆమె అత్తమామల్ని సేవించడం చూసి, అతిథి అభ్యాగతుల్ని ఆదరించడం చూసి సంతోషపడి తనంత తానుగా చారుమతీదేవి యొక్క కలలో కనిపించి, అమ్మా చారుమతి, నీ యొక్క పవిత్రమైన నడవడికకి నేను ఎంతో సంతోషించాను, కనుక నీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, తరతరాలు తరగనటువంటి సంపద, మంచి విభవాలన్నీ కూడా నీకు ఇస్తాను. నువ్వు చేయవలసింది ఏంటంటే ఈ ప్రతి శ్రావణ మాసంలోనూ పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నోడు శుక్రవారం రోజున చక్కగా నేను చెప్పిన ఈ విధి విధానాల ద్వారా మీరు పూజ చేసుకుని అనంతమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందు అని చెప్పి ఆమెను అనుగ్రహించింది. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది. ఏంటంటే ఎన్నో వ్రతాలు, నియమాలు, తపస్సులు, జపాలు చేస్తే ప్రత్యక్షంగానటువంటి ఆ పరదేవత అంటే ఆ లక్ష్మీదేవి తనంతట తానుగా వరలక్ష్మి తనంతట తానుగా చారుమతీదేవి యొక్క కలలో కనపడి నేను నిన్ను అనుగ్రహిస్తాను అని చెప్పటం ఏమిటి అని ఒక సందేహం వస్తుంది. అంటే ఏ స్త్రీ యొక్క నడవడి అద్భుతంగా ఉంటుందో, ఏ స్త్రీ యొక్క ప్రవర్తన, ఏ స్త్రీ యొక్క భక్తి అంత గొప్పగా ఉంటుందో వాళ్ళకి దేవుడు వద్దన్న అనుగ్రహిస్తాడు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. అలాగే ఆ రోజున చేసుకోమని చెప్పి, అంటే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని అమ్మ చెప్తే చారుమతీదేవి చక్కగా శుచిగా చక్కగా గోమయంతో అలికి ఒక పీటనేసి కలశాన్ని స్థాపించి ఇందాక చెప్పిన విధి విధానాలతో షోడశోపచార పూజలు లక్ష్మీదేవికి ఆచరించి ప్రదక్షిణాలు చేయటం మొదలుపెట్టారు. పూజ చేసిన తర్వాత అమ్మవారి చుట్టూ ప్రదక్షిణం చేస్తుంటే మొదటి ప్రదక్షిణానికి వాళ్ళ కాళ్ళు గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దం వచ్చింది. అంటే వాళ్ళ కాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి వెండి పట్టీలతో మంచి ఆభరణాలు, పాదాభరణాలు ఏర్పడిపోయినాయి. అంటే అమ్మ అనుగ్రహించింది. ఆ తర్వాత రెండవ ప్రదర్శనానికి ఒంటి నిండా బంగారం, నగలు, అనేక రకాలైనటువంటి పట్టు పీతాంబరాలు వచ్చినాయి. ఇక మూడవ ప్రదర్శనానికి వాళ్ళ ఇల్లు, వాళ్ళ తాలూకు స్థలాలు, పొలాలు అన్నీ కూడా మహా అద్భుతమైనటువంటి విభవాలతో నిండిపోయినాయి. అంటే ఈ విధంగా వరలక్ష్మీదేవి చారుమతీదేవిని అనుగ్రహించింది. అలాగే ఆమె ఏం చెప్పిందంటే, ఇలా నువ్వు చేసుకుని చుట్టుపక్కల ఉన్నటువంటి మన వాళ్ళతో కూడా, అంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళతో కూడా, ఇరుగు పొరుగులతో కూడా, నీకు తెలిసిన వాళ్ళతో, బంధువులతో, అందరితో కూడా ఈ వ్రతాన్ని ఆచరించి మీరందరూ ధనకనక వస్తువాహనాలతో ఉండమని దయామయి అయినటువంటి ఆ లక్ష్మీదేవి అనుగ్రహించింది. ఆ విధంగా అప్పటి నుంచి ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటున్నారు. మన పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు చేసుకుంటూ ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఎవరైతే ఈ చారుమతీ దేవి యొక్క కథా వృత్తాంతాన్ని వింటారో వాళ్ళందరూ కూడా తరతరాలు భోగభాగ్యాలు పొంది మంచి అష్టైశ్వర్యాలు, పదవులు పొంది ఉన్నతమైన స్థితిలో జీవిస్తారు, వంశాభివృద్ధి కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కథని చదువుకుని ఆ కొన్ని అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర ఉంచి కొన్ని అక్షింతల్ని శిరస్సును దాల్చి ఈ వ్రతాన్ని చేసుకోవాలి. ఇది ఈ వ్రత విధానం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.